myanmar అంతర్యుద్ధంలో సైనిక ప్రభుత్వం క్రమక్రమంగా పట్టుకోల్పోతుంది. తిరుగుబాటుదారుల నుంచి ప్రతిదాడులు తీవ్రమవుతుండటంతో అక్కడ ఆర్మీ ఇతర దేశాలకు వలస వెళ్లిపోతున్నారు. దీంతో ఓ సైన్యం తగ్గిపోవడం, మరోవైపు భూభాగాన్ని తిరుగుబాటుదారులు స్వాధీనం చేసుకోవడంతో సైనిక ప్రభుత్వానికి దిక్కుతోచని పరిస్థితి నెలకొంది.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి 9666511137, 9000004357. అంతర్యుద్ధం కారణంగా మయన్మార్లో పరిస్థితులు మరింత దిగజారిపోయాయి. ఆ దేశంలో సైనిక ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఆందోళనలు ఉధృతమయ్యాయి. ఈ నేపథ్యంలో సైన్యం, తిరుగుబాటుదారుల మధ్య దాడులు విపరీతంగా పెరిగిపోతున్నాయి. రోజురోజుకు ఆ దేశ సైన్యం తగ్గిపోతుండటంతో దేశంలోని కీలక ప్రాంతాలపై పట్టుకోల్పోతుంది. తాజాగా myanmar సైన్యానికి చెందిన 200 మంది థాయిలాండ్ పారిపోయారు. దీంతో జుంటా రెబల్స్ విజయం సాధించారు. ఇప్పటికే దేశంలోని వివిధ ప్రాంతాల్లో రెబల్స్తో తలపడుతున్న myanmar సైన్యానికి ఇది మరో ఓటమిగా మారింది. 2021లో అధికారం చేజిక్కించుకున్న నాటి నుంచి సైనిక పాలకులకు వ్యతిరేకత తప్పడం లేదు. దేశంలో ఏదో ఒక ప్రాంతం నుంచి సైనిక ప్రభుత్వానికి ప్రతిఘటన ఎదురవుతూనే ఉంది. ప్రజాస్వామ్య అనుకూల గ్రూపులు పలు ప్రాంతాల్లో సమాంతర ప్రభుత్వాన్ని నడిపిస్తున్నాయి. అక్కడి సైనిక దళాలకు చెందిన చాలా పోస్టులను ఇవి స్వాధీనం చేసుకున్నాయి. కేఎన్యూ నేతృత్వంలోని జాయింట్ రెసిస్టెన్స్ దళాలు మైవాడిలో మిగిలి ఉన్న సైనిక స్థావరాన్ని స్వాధీనం చేసుకున్నాయి. ఇది విప్లవానికి కీలకమైన విజయంగా భావిస్తున్నారు. థాయిలాండ్లోని మేసోట్కు ఆనుకుని ఉన్న మైవాడిలో సైనిక దళాలు వెనక్కి తగ్గాయి. సెంట్రల్ మయన్మార్లోని కొన్ని ప్రాంతాలకు ఆ థాయిలాండ్ బ్రిడ్జి సరిహద్దుగా ఉంది. దాదాపు 200 మంది myanmar సైనికులు థాయిలాండ్లోకి ఈ సరిహద్దు ద్వారా దాటారు. సైనికులకు ఆశ్రయం కల్పించాలా వద్దా అనే విషయాన్ని నిర్ణయించేందుకు థాయ్ అధికారులు సైనికులతో చర్చలు జరుపుతున్నట్లు తెలుస్తోంది. గత వారం మైవాడిలోని సైనిక క్యాంపుపై కేఎన్యూ దాడి చేసింది. దీంతో 500 మంది భద్రతా సిబ్బంది వారి కుటుంబాలతో సహా లొంగిపోయారు. myanmar సైన్యం ఇప్పటికే బంగ్లాదేశ్, చైనా, భారత్తో సరిహద్దుల వెంబడి ఉన్న ప్రాంతాలపై నియంత్రణను కోల్పోయింది. దాదాపు అన్ని సరిహద్దు ట్రేడింగ్ పోస్టులను రెబల్స్ నియంత్రిస్తున్నాయి. myanmar నుండి పెద్ద సంఖ్యలో థాయిలాండ్కు చేరుకునే పౌరుల కోసం సరిహద్దు క్రాసింగ్లు తెరవబడి ఉన్నాయని ఇప్పటికే థాయ్ అధికారులు స్పష్టం చేశారు. సాధారణంగా ప్రతిరోజు మైవాడి నుంచి మేసోట్లోకి 2000 మంది రాకపోకలు జరుగుతాయి. అయితే గత 3 రోజులుగా ఆ సంఖ్య 4000కు చేరుకుంది. మయన్మార్లో ప్రజాస్వామ్య అనుకూల సాయుధ తిరుగుబాటు సంస్థలు కొన్నాళ్ల క్రితం ఉమ్మడి పోరు మొదలుపెట్టాయి. ఈ దాడుల్లో త్రీ బ్రదర్హుడ్ అలయన్స్ TBA కీలక పాత్ర పోషిస్తోంది. ఇందులో myanmar జాతీయ ప్రజాస్వామ్య కూటమి సైన్యం, టాంగ్ జాతీయ విమోచన సైన్యం, అరాకన్ ఆర్మీ భాగస్వామ్య పక్షాలుగా ఉన్నాయి. దేశంలో అత్యంత శక్తివంతమైన సాయుధ తిరుగుబాటు సంస్థలుగా వీటికి పేరుంది.
అయితే వీటిలో అన్నిటికన్నా అత్యాధునిక పరికరాలు, ఆయుధ సంపత్తి అరకాన్ ఆర్మీ వద్దే ఉన్నాయి. myanmar సైన్యంతో ఈ అరకాన్ ఆర్మీ పోరాటం చేస్తుంది. ఎన్నో ఏళ్లుగా సరిహద్దులను రఖైన్ రాష్ట్రాన్ని స్వాధీనం చేసుకునేందుకు ప్రయత్నిస్తోంది. తాజాగా రఖైన్లో భారీ భూభాగాన్ని స్వాధీనం చేసుకుంది. దీంతో myanmar ఆర్మీకి కోలుకోలేని దెబ్బ తగిలినట్టయింది. మరోవైపు ప్రజల నుంచి వస్తున్న వ్యతిరేకతను సహించలేని సైన్యం పౌరులపై కాల్పులతో విరుచుకుపడుతోంది. ప్రభుత్వాన్ని తమ ఆధీనంలోకి తీసుకున్న సైన్యం తమకు అడ్డే లేదన్నట్టుగా వ్యవహరిస్తోంది. గ్రామాల్లోకి చొరబడి తిరుగుబాటుదారులపై సామూహిక హత్యలకు పాల్పడుతుంది. అంతర్జాతీయ సమాజం ఎన్ని ఆంక్షలు విధించినా, హెచ్చరించినా సైన్యం తన తీరు మార్చుకోవడం లేదు. దేశంలో సైన్యం విచక్షణ రహితంగా జరిపిన కాల్పుల్లో ఇప్పటివరకు వేలాది మంది వరకు ప్రాణాలు కోల్పోయినట్లు తెలుస్తోంది. ప్రత్యర్థుల దాడులతో myanmar సైన్యం పెద్ద సంఖ్యలో సైనికులను కోల్పోయింది. మరికొందరు ప్రత్యర్థికి లొంగిపోయారు. దీంతో సైన్యానికి ప్రత్యామ్నాయ మార్గాలు కష్టమయ్యాయి. జనాదరణ లేని పాలన, పాలకుల కోసం ప్రాణాలు పణంగా పెట్టేవారు చాలా తక్కువ మంది ఉండడంతో సైన్యాన్ని పెంచుకోలేక myanmar ఆర్మీ నిస్సహాయంగా మారింది. తాము మద్దతు ప్రకటించిన Union Solidarity and Development Party 2020 ఎన్నికల్లో ఘోర పరాజయం పాలవడంతో కంగుతిన్న సైన్యం 2021 ఫిబ్రవరిలో ప్రభుత్వాన్ని రద్దు చేసి అధికారాన్ని హస్తగతం చేసుకుంది. దీంతో myanmar సాధించిన ఆర్థికాభివృద్ధి సైనిక పాలనతో తిరోగమనంలోకి వెళ్లిపోయింది. దీంతో వేలాది మంది ప్రజలు థాయిలాండ్, భారత్ తదితర దేశాలకు వలస వెళ్లారు. అయితే myanmar పాలకులపై చైనా, రష్యా లోపాయకారిగా మద్దతిస్తున్నాయి. సైన్యాన్ని నెమ్మదిగా కోల్పోతున్న myanmar ఆర్మీ రోహింగ్యాలను సైన్యంలోకి బలవంతంగా రావాలని ఆదేశిస్తోంది. కొన్నేళ్ల క్రితం రోహింగ్యాలను ఊచకోత కోసిన myanmar ఆర్మీ ఇప్పుడు జరుగుతున్న అంతర్యుద్ధంలోకి వారిని బలవంతంగా తీసుకుంటోంది. సైనిక ప్రభుత్వానికి వ్యతిరేకత ఎదురవుతుండటంతో చాలా మంది సైనికులు myanmar నుంచి పారిపోతున్నారు. కొన్ని నెలల క్రితం సుమారు 600 మంది సైనికులు భారత్లోకి చొరబడ్డారు. అక్కడ పరిస్థితులు దారుణంగా తయారైన నేపథ్యంలో వారంతా సరిహద్దు గుండా మిజోరంలోకి ప్రవేశించారు. ఇలాంటి ఘటనలతో మిజోరంలో ఉద్రిక్త పరిస్థితులు నెలకొనే అవకాశం ఉందని అక్కడి ప్రభుత్వం ఆందోళన వ్యక్తం చేసింది. దీనిపై జోక్యం చేసుకున్న కేంద్ర ప్రభుత్వం myanmar ఆర్మీని తిరిగి వారి దేశానికి పంపేసింది. myanmar సైన్యం భారత్లోకి వస్తున్న నేపథ్యంలో అరకాన్ ఆర్మీ భారత్కు వెళ్లే ప్రధాన మార్గాల్లో ఒక ముఖ్యమైన పట్టణాన్ని సైన్యం నుంచి తమ నియంత్రణలోకి తీసుకున్నట్లు ప్రకటించింది. దీంతో తమ దేశం నుంచి భారత్కు వెళ్లే సైన్యాన్ని అడ్డుకుంటోంది. మొత్తంగా అంతర్యుద్ధం కారణంగా myanmar అట్టుడికిపోతోంది. ఓవైపు సైన్యాన్ని కోల్పోవడం, మరోవైపు సరిహద్దులపై పట్టు కోల్పోవడం myanmar సైనిక ప్రభుత్వానికి ఏం చేయాలో తోచని పరిస్థితి నెలకొంది. ఇప్పటికే దేశంలోని చాలా భూభాగాన్ని తిరుగుబాటుదారులు స్వాధీనం చేసుకున్నారు. myanmar ఆర్మీ సంఖ్య తగ్గిపోతుండటంతో త్వరలోనే దేశంలో సైనిక పాలన ముగిసిపోయి ప్రజాస్వామ్య ప్రభుత్వం ఏర్పడుతుందని అక్కడి ప్రజలు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.